Parachute coconut oil, Surf Excel, Surf Excel detergent cake, Active Wheel detergent powder, Brooke Bond Red Label tea powder, Harpic liquid ఇలా మనం ప్రతిరోజు వాడే ఈ నిత్యావసర వస్తువులన్నీ కల్తీమయమవుతున్నాయి. ఏది అసలియో ఏది నకిలీయో తెలియని దుర్భర పరిస్థితుల్లో వినియోగదారులు ఉన్నారు. ఎన్ని దాడులు నిర్వహిస్తున్నా కల్తీ వస్తువుల తయారీ మాత్రం ఆగడం లేదు. గతంలో పాతబస్తీ శివార్లో కల్తీ పాలు, కల్తీ వంట నూనెల తయారీతో పాటు గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా దేనికి ప్రజల్లో ఎక్కువగా డిమాండ్ ఉంటుందో వాటి కల్తీకి పాల్పడుతున్నారు దుండగులు. తాజాగా కాచిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో బీహార్, రాజస్థాన్కు చెందిన ఆరుగురు ముఠా సభ్యులు కల్తీ వస్తువులను తయారు చేస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. వీరికి హైదరాబాద్ నగర పోలీసు విభాగంలోని సెంట్రల్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు కాచిగూడ పోలీసులతో కలిసి చెక్ పెట్టారు. ఆరుగురు నిందితుల్లో ముగ్గురిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే వస్తు సామగ్రితో పాటు కల్తీకి వినియోగించిన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మరో ముగ్గురి కోసం వెతుకుతున్నట్లు East Zone D C P Giridhar, task force D C P రష్మితో కలిసి విలేకరులకు వివరించారు.
దీనిలో మనకు ఇన్ఫర్మేషన్ రాగానే టాస్క్ ఫోర్సు పోలీసుల సహాయంతో లోకల్ పోలీసులు ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మహేంద్ర సింగ్ అనే అతను ఈ కింగ్ పిన్గా పనిచేస్తున్నాడు. ఇతను తన ముఖ్యమైన అనుచరులు శ్యామ్ భాటి మరియు కమల్ భాటి అనే ఇద్దరు వ్యక్తితోని గత కొద్ది రోజులుగా డిఫరెంట్ ప్రోడక్ట్స్, అంటే ఇంటిలో వాడుకునే వస్తువుల వివిధ కంపెనీల యొక్క మంచి పాపులర్ ప్రామినెంట్ కంపెనీల యొక్క బ్రాండ్లను వాడుకొని వాటి లేబుల్స్ తయారు చేసుకొని ఈ వస్తువులు తయారు చేసి లోకల్ మార్కెట్లోకి అమ్మడం చేస్తున్నారు.